ఆ నియోజకవర్గం devineni Umamaheswararao 5 ఏళ్లు మంత్రిగా, 10 ఏళ్ళు శాసనసభ్యుడిగా చేసిన దానికంటే మా ముఖ్యమంత్రి గారి సహకారంతో ఆయన నాయకత్వంలో ఎక్కువ అభివృద్ధి చేశాను ఈ 2 సంవత్సరాలను. మొన్న పంచాయతీ ఎన్నికల్లో కూడా నేను గ్రామ గ్రామాన్ని తిరిగి అదే చెప్పా, నువ్వు ఎన్ని కోట్ల అభివృద్ధి చేశాడు 10 ఏళ్లలో, కేవలం 2 సంవత్సరాలు ఎంత చేశారని చెప్పి ఆ గ్రామాల్లో అడిగి నేను ఓట్లు వేయించుకొని 5 పంచాయతీలు వాళ్ళు గెలిస్తే 55 పంచాయతీలు మేము గెలిపించుకున్నాం. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా నేను రాధాకృష్ణకు సూచిస్తా ఉన్నా, నువ్వు ఇదే పందా అవలంబించు, నువ్వు ఇదే పందాలో నా గురించి వ్యతిరేకం రాయి, నువ్వు నన్నేమి పీకలేవు రాధాకృష్ణ అని చెప్పి. ఎందుకంటే నువ్వే రాబోయే రోజుల్లో నాశనం అయిపోతావు, కంటికి కనపడవు, కనుమరుగవుతావు.
మైలవరం నియోజకవర్గంలో గడిచిన 6 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నేను పార్టీ నిర్మాణానికి, అభివృద్ధికి ఎంతో కృషి చేశాను. కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి తగిన నిధులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించినప్పటికీ నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత 5 సంవత్సరాల పాటు మా నియోజకవర్గానికి కావాల్సినటువంటి రకరకాల అభివృద్ధి పనులకు వారికి నేను వినతిపత్రాలు ఇవ్వటం, ఆ వినతి పత్రాలు మొత్తం కూడా బుట్టదాఖలయ్యే పరిస్థితి తప్పితే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి నేరుగా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా నాకు రాని విధిలేని పరిస్థితుల్లో నేను నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను ఈరోజు నా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది.